అరుణాచల శివ, అరుణాచలం తెల్లారిందని చెప్పాలి. అసలు 2 రోజుల నుంచి ఎడతెరిపి లేని ఈ వర్షాలకు గాను అసలు అరుణాచలంలో మరీ భారీ కాదన్నమాట, కొంచెం ఆస్తి నష్టం అయితే జరిగింది, బాగానే జరిగింది. తర్వాత ఏంటంటే గిరిపైన కొన్ని ఇల్లులు ఉన్నాయన్నమాట. వాళ్ళలో ఒక ఫ్యామిలీ అయితే పూర్తిగా ఆ వరదలో కొట్టుకెళ్ళిపోయింది. అలాగే వాళ్ళ ఇంటికి ఎవరో బంధువులు వచ్చినారంట చూడడానికి. వాళ్ళ పిల్లలు కూడా దాంట్లోనే కొట్టుకుని వెళ్ళిపోయారు. ఇది చాలా బాధాకరమైన విషయం. పోలీసులు అంతా కూడా అక్కడే ఉన్నారన్నమాట ప్రజెంట్. ఆస్తి నష్టం అయితే రమణాశ్రమం వాళ్ళైతే మొత్తం పడిపోయింది, వెనకాల వాళ్ళంతా. తర్వాత ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వాళ్ళు, అలా చాలా గోడలు అయితే పడిపోయిందన్నమాట. నిజానికి మాకు కూడా నిద్రలేదు, కళ్ళంతా వాసిపోయింది. నైట్ కూడా మీరు చూశారు ఎంత లోతులో అసలు బీభత్సం సృష్టించేసింది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను ఒక రూమ్ పై నుంచి మీకు వీడియో చేస్తున్నాను కదా. కిచెన్ మనది ఆల్రెడీ ఒక కిచెన్ కొలాప్స్డ్, సెకండ్ కిచెన్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం అనేసి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఈ ఇల్లు ఎందుకు తీసుకున్నానంటే అరుణాచల గిరి వ్యూ చాలా ఎక్సలెంట్గా కనబడుతుంది. మీరు వెనకాల చూడొచ్చు, అసలు మీకు గిరే కనబడట్లేదు. దీన్ని బట్టి ఏంటంటే ఇది దేవతల యొక్క ప్రీ ప్లానెడ్ ఎగ్జిక్యూషన్ లాగా కనబడుతుంది. అసలు అరుణాచల గిరి మీకు కించిత్ కూడా కనబడట్లేదు అనమాట, మొత్తం మేఘాల్లో కప్పేస్తుంది. దేవతలు రహస్యంగా లోపల పూజ చేసుకుంటున్నారేమో తెలియదు స్వామివారికి. ఇంకా 2 డేస్లో టెంపుల్లో మనకి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారన్నమాట. మొత్తం క్లీన్ చేస్తుంటే మీరే అంత చేసినప్పుడు మేము ఎంత చేస్తామని చెప్పి దేవతలు మొత్తం ఊడ్చి పడేశారు. మొత్తం అరుణాచలం మొత్తం క్లీన్ క్లీన్ అన్నమాట. కొండపైన ఉన్న రాళ్ళు గీళ్ళు మొత్తం క్లీన్ చేసి పడేశారు. మొత్తం క్లీన్ అయిపోయింది. అరుణాచలం అయితే చాలా ఫ్రెష్గా ఉంది ఇప్పుడు. కాకపోతే ఆస్తి నష్టం కొంచెం జరిగింది. అలాగే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట. మన కూడా కిచెన్ మునిగిపోయింది కానీ అంత అంటే వస్తువులకి ఏం కాలేదు, సో సేఫే అని చెప్పాలి. చాలా వరకు అంతా బాగానే జరిగిందని చెప్పాలి. మార్నింగ్ రూమ్ నుంచి ఇక్కడికి వస్తున్న దారిలో ఏంటంటే పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా వాటర్లో ఆడుకుంటూ ఉన్నారు. అలాగే ఇంకా చాలామంది ఇళ్లలో నీళ్ళు వెళ్ళిపోయింది అనమాట. ఆ నీళ్ళంతా కూడా బయటికి తోసుకుంటూ ఉన్నారు. అలాగే చాలా వెహికల్స్, మనది ఈ ఇల్లు కూడా ఇప్పుడు మనం తీసుకున్న ఇల్లు కూడా మీరు నేను చూసారు కదా, దాదాపుగా నడుము లోతు నీళ్ళు వచ్చేసింది. ఆ లోతు ఆ టైంలో కూడా మనం ఇక్కడ ఫుడ్ చేసి సర్వ్ చేసాము. ఇంకేంటంటే పక్కన ఉన్న ఈ ఇళ్లలో ఉన్న పార్కింగ్లో ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ కూడా నడుము లోతు నీళ్ళు వచ్చేసరికి ఒక స్కూటీలు బైకులు కానీ పెట్టున్నట్లయితే ఆ బైకులు మొత్తం మునిగిపోయి ఉన్నాయి అన్నమాట. ఇంకా ఈ షెడ్కి వేసుకోవాల్సిందే. ఇంకా సైలెన్సర్ పైన అంటే దాదాపుగా కారు డిక్కీల వరకు వాటర్ వచ్చేసాయి. ఈ ఇల్లులో చాలా ఏంటంటే ఇవన్నీ కూడా రిచ్ ఏరియా అనమాట, ఫారినర్స్ ఉండే ఏరియా, రమణాశ్రమం ఏరియా కాబట్టి.
అంతా ఫారినర్సే ఉంటారు అన్నమాట. వాళ్ళకంతా మినిమం ఒక స్కూటీ కానీ ఒక కారు వెహికల్ కానీ ఏదో ఒకటి తీసుకుని వచ్చి పెట్టుకుంటారు. సో చాలామంది ఏం చేస్తారంటే వెకేషన్గా వెళ్ళి వస్తూ ఉంటారు. కొంతమంది సొంత ప్రాపర్టీస్ తీసేసుకుంటారు ఇక్కడ. సో అలాంటి ప్రాపర్టీస్ ఇప్పుడు పక్కన ఉన్నది కూడా ఇండివిజువల్ ప్రాపర్టీ అనమాట. దాంట్లో పాపం ఒక 2 కార్లు, 2 ఎలక్ట్రిక్ స్కూటీలు అవి ఉన్నాయి. ఆ పక్కన కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఉంటే మనం కొంచెం అలర్ట్ అయిపోతాం, కానీ వాళ్ళు ఇక్కడ లేరు. పాపం ఆ కారు డిక్కీల దాకా వాటర్ వచ్చేసి సైలెన్సర్తో మునిగిపోయింది, ఇంకా అది పనిచేయదు. తర్వాత 2 స్కూటీలు ఉన్నాయి, ఆ 2 స్కూటీలు పనిచేయదు అనమాట. అంటే పక్కన మనం చూసిన సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటే మొత్తం అరుణాచలంలో ఎలా ఉందో, మొత్తం ఎంతమంది ఆస్తి నష్టం జరిగిందో మనకి క్యాలిక్యులేషన్ అయితే తెలియదు. ఇది దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఇంతటి వర్షం వీళ్ళు కూడా లోకల్ వాళ్ళు ఎప్పుడు చూడలేదంట, అంతటి బీభత్సమైన వర్షము. అసలు నిన్న మీరు చూడొచ్చు మనం ఎంతంత లోతులో తిరిగేసి వచ్చాము. ఇంకోటి ఏంటంటే నిన్నంతా కరెంట్ లేదు, ఛార్జింగ్ లేదు మొబైల్కి. మీకు ఇదంతా చూపిద్దాం అనుకుంటే ఇక్కడ ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇంట్లో ఈ కొన్ని సిచ్యువేషన్స్ చూపించాను. ఇంకా బయట అయితే అసలు వర్ణాతీతం. కొన్ని క్లిప్స్ కూడా తీసాను అనమాట కొన్ని నైట్ వెళ్ళినప్పుడు, అది కూడా మీకు దీంట్లో ప్లే చేస్తాను చూడండి ఒకసారి. మన పక్కింట్లో చూడొచ్చు అనమాట, మొత్తం ఇంట్లో బురద ఎలా పేరుకుపోయిందో. నైట్ మనం అలర్ట్ అయ్యి మన ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాము. లేకపోయింటే అసలు ఆ బురద కడుక్కోవడానికి మనకి చాలా ఇబ్బంది అయ్యేది. నైట్ మీరు చూసారు, ఇదే వాటర్లో నడుము లోతు వాటర్లో నేను బయటికి వెళ్ళడం చూస్తుంటారన్నమాట. ఇదే వాటర్ ఇప్పుడు మొత్తం క్లీన్ అయిపోయింది, అసలు వాటరే లేదు. ఈ పాపం ఈ లోపల షెడ్లో ఉన్నాయన్నమాట 2 కార్లు, పాపం అయిపోయింది దాని పరిస్థితి. ఈ ఇంటి వెనకాల ఏంటంటే మనకి చెప్పాను కదా ఒక పెద్ద చెరువు ఉంది, కాలువ ఉందనేసి, దాంట్లోకి వాటర్ అంతా లాగేసింది అనమాట. ఇక్కడ మీరు నిన్న సాయంత్రం చూసుంటారు, ఇదే వాటర్లో నడుము లోతు వాటర్లో మనం బయటికి వెళ్ళి గ్రాసరీస్ తీసుకురావడం కానీ, తర్వాత ఓకే కిచెన్ అవన్నీ కూడా మీకు చూపించలేకపోయాను, చూపించలేను కూడా, ఎందుకంటే మొత్తం ఫుల్ వర్షం అన్నమాట. ఆ ఫోన్లో ఛార్జింగే లేకుండా అయిపోయి. దీని వెనకాల మనకి ఆ చెరువు ఉందన్నమాట, పెద్ద చెరువు. మీకు ఒక మహాతల్లి తవ్వించిందని చెప్పాను కదా, సాధువులందరూ స్నానం చేస్తుంటారని చెప్పాను కదా, మన ఇంటి వెనకాలకే వస్తుందన్నమాట అది. ఇక్కడ ఇది కార్నర్ కావడం వల్ల వాటర్ అంతా ఇక్కడే స్టోర్ అయిపోయి ఇక్కడే పారిపోయింది. నైట్ ఇక్కడ హెవీ ఫ్లోటింగ్ అసలు. ఇప్పుడైతే మొత్తం క్లియర్ అయిపోయింది. నైటే మనం కొంచెం అలర్ట్ అయ్యి వాటర్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాం, లేకపోతే ఈ పరిస్థితి అయిపోయింది. అది బురద పరిస్థితి, మీరు కింద చూడొచ్చు మొత్తం బురద బురదగా ఉందన్నమాట. అదే పరిస్థితిలో మన ఇల్లు ఉండింది.
ఇది నేను రెంట్కే తీసుకున్నాను, సారీ, ఈ దీపం వరకు ఇది రెంట్కి తీసుకున్నాం అనమాట. ఇది కొంచెం కాస్ట్లీ ఏరియా, చాలా కాస్ట్ ఉంటుంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, దాదాపుగా నెలకి 30,000 దాకా ఉంటుందన్నమాట. మనం అదే రేంజ్లో పెట్టి తీసుకున్నాం దీన్ని. బాడుగు కూడా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అందరూ ఫారినర్స్ కాబట్టి వాళ్ళు పెద్ద వెనకాడరు ఈ అమౌంట్లకి. మనం ఇండియన్ కరెన్సీలో మనం ఖచ్చితంగా దీనికి వెనకాడాలి. ఈ దెబ్బకి ఏంటంటే అరుణాచలంలో ఉన్నటువంటి అన్ని సరస్సులు, అన్ని కోనేరులు కూడా మొత్తం కూడా నిండుగా నిండు కుండలాగా ఉండిపోయాయి అన్నమాట. ఇంకా తర్వాత నీళ్ళకైతే పెద్ద ప్రాబ్లం ఉండదు. యాక్చువల్గా అరుణాచలంలో వాటర్కి చాలా ప్రాబ్లం ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ పడిన వర్షాలకి చాలా వరకు అంత ఉపశమనం అని చెప్పాలి. ఆస్తి నష్టం జరిగింది, ఎందుకంటే ఇది ప్రకృతి వైపరీత్యం కాబట్టి మనం మినిమంగా ఎస్టిమేషన్ చేయొచ్చు. కొన్ని గిరిపక్ష మార్గంలో ఉన్నటువంటి ఆ ఫుట్పాత్లు అయితే మొత్తం కోసేసాయి అన్నమాట. మొత్తం వాటర్ వరవడికి మొత్తం కోసేసి ఆ ఫుట్పాత్ మీద ఉన్నటువంటి బండ్లు, ఈ కోకోనట్ బండ్లు అవి ఇవి పెట్టుంటారు కదా, అవి మొత్తం కూడా డౌన్లో పడిపోయి ఉన్నాయి. అసలు నిన్న ఆ గిరిప్రదక్షిణ రోడ్లోకి వెళ్తేనే మనం ఇలా కాలు పెట్టామంటే, ఇలా కింద కాలు పెట్టామంటే ఆ వచ్చే ఫ్లోటింగ్ మొహానికి కొడుతుంది అనమాట. మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత ఫ్లోటు, ఎంత పెద్ద, ఎంత వాటర్ వస్తుందో. సో ఆ రేంజ్లో ఉండింది సిచ్యువేషన్. ఇప్పుడైతే మొత్తం సర్దుకునింది. ఇంకా 2 డేస్లో మనకి ఇక్కడ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. బ్రహ్మోత్సవానికి టెంపుల్ అయితే రెడీ అయిపోయిందని చెప్పొచ్చు.
ఎర్లీ మార్నింగ్ 6 o'clock అవుతుందన్నమాట. వాళ్ళకి కిచిడి అయితే వేడివేడిగా రెడీ చేస్తూ ఉన్నాము. సో కిచిడి అయితే రెడీ అయిపోయింది. దాన్ని ఎత్తి ప్యాకింగ్ బౌల్స్లోకి మార్చుకొని సర్వ్ చేయడానికి ఇంకా రోడ్డు మీదకి వస్తున్నాం అనమాట. చాలామంది ఆ నైట్ వస్తువులన్నీ కొట్టుకెళ్ళిపోయి వాళ్ళు ఫుడ్ కూడా చేసుకుంటున్నారు చాలా ఇళ్ళల్లో.
1.5 2
వాళ్ళకి కూడా అందరికీ ఈ విధంగా పంచామన్నమాట. తర్వాత సాధువులు పాపం నైట్ నుంచి ఏం లేకుండా వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కానీ గిరి ప్రదక్షిణలో ఉన్న సాధువులకు కానీ అందరికీ ఎర్లీ మార్నింగు ఈ విధంగా కిచిడి రెడీ చేసి సాంబార్ రైస్ వాళ్ళకి పంచామన్నమాట. చాలామంది ఏంటంటే అసలు పెడుతూ ఉంటే చాలా అమృతంగా తీసుకున్నారు.
ఎక్కువ పడుతుంది స్వామి,
వేడి వేడికి ఇచ్చేసరికి చాలా రిలాక్సింగ్గా. ఉదయాన్నే టీ కూడా ఇచ్చామన్నమాట.
సరే వెనక్కి తిప్పి మార్చుకుంది,
టీ అయిపోయిన తర్వాత ఈ విధంగా కిచిడి పంచాము.
ఒక్క పీస్ పడితే చాలు వాళ్ళు.
సో చాలా ఆనందంగా తీసుకొని అందరూ స్వీకరించారు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ టైంలో అసలు బయటికి ఫుడ్ రావడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట.
సో గిరి ప్రదక్షిణ చేసే భక్తులు కూడా చాలామంది వచ్చి ప్రసాదం తీసుకుని వెళ్ళారు. సింహతీర్థం అయితే ఫుల్గా నిండిపోయి బయటికి వాటర్ వస్తూ ఉంది. సో నైట్ అయితే అసలు ఈ రోడ్లో అడుగు పెట్టడానికి లేదన్నమాట. దాదాపుగా మోకాళ్ళ లోతు వాటర్ ఉంది గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా. ఇది మార్నింగ్ టీ సేవలు అన్నమాట. చాలామంది ఈరోజు టీ తేలేరేమో అనుకున్నారు, కానీ చాలామంది సడన్గా టీ వచ్చేసరికి సాధువులందరూ ఇలా పరిగిస్తూ వచ్చారన్నమాట. లాస్ట్లో వచ్చారు చాలామంది. సో ఈ సింహతీర్థం అయితే నిండిపోయి ఈ విధంగా వాటర్ అయితే బయటకు వచ్చేస్తూ ఉంది. సో నైట్ అయితే అసలు దీని మీద అడుగు పెట్టడానికి కూడా ఛాన్స్ లేదు. వర్షానికి ఈ పక్షి చూడండి, మొత్తం కూడా తడిసిపోయి నీళ్ళలో కొట్టుకుంటూ ఉందన్నమాట. ఇప్పుడే దీన్ని తుడిచి కొంచెం ఆరబెట్టాము, కొంచెం డ్రై చేసి కొంచెం ఆరబెడతాం దీన్ని.
అది ఓపెన్ చేసి చూడు, పండగ చూడు.
ரெக்கை ஃபுல்லாக நனைஞ்சிருச்சு. பாவம்.
ఓపెన్ చేయి, లైన్లో ఉంటా.
அந்த இது.
ఇప్పుడు స్నానం చేసి ఆ గ్లాస్, చిన్న గ్లాసులో నీళ్ళు మార్చేసి.
నైట్ ఒక ఫ్యామిలీ కొట్టుకు వెళ్ళిపోయింది అనుకుంటే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ గిరిపై నుంచి ఒక ల్యాండ్ స్లైడ్ జరిగి ఇంకో రెండు ఇల్లుల పైన పడిపోయి అది కూడా ప్రాణ నష్టం జరిగిందంట. ఇది ఎర్లీ మార్నింగ్ న్యూస్. నేను అక్కడ కిచిడి పనిచేసి మళ్ళీ ఇంకొక రూమ్కి వస్తూ ఉంటే ఫుల్ పోలీసులు బందోబస్తు ఉన్నారన్నమాట. అక్కడ ఏంటి విషయం అని కనుక్కుంటే అది మొత్తం ల్యాండ్ స్లైడ్ జరిగి అక్కడ ఉన్నటువంటి ఇల్లుల పైన పడిపోయి అక్కడ కొంచెం హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళి ఉన్నారు. ఇక మీరు చూస్తున్నారన్నమాట, అది మొత్తం ల్యాండ్ స్లైడ్ జరిగిపోయింది. ఇది మొత్తం కేదార్నాథ్ అలాంటి కొండ ప్రాంతాల్లో చూస్తూ ఉంటాము. సో ఇక్కడ కూడా ఆ విధంగా జరిగిందన్నమాట. అంత హెవీ వర్షాలు అయితే పడ్డాయి.
ஓகே. ஆ.
பின்னாடி.
அக்கா அங்கே வர சொல்லிருங்க. அங்கே வந்து இருக்கு, அங்கே அந்த ரூமில்.
ఇంకేం
ஒரு 45 டேஸாக மழை பேஞ்சிருக்கு. தரை பூராமே ஊறிடுச்சு எல்லாமே ஃபுல்லாகவே. அது வெயில் வரணும், வெயில் வந்தால் தான் அதோட இது. அண்டா பாத்திரம்.
వచ్చి ఇక్కడ మీకు చూడడానికి ఇలా ఉందన్నమాట.
ஆ
లోపలికి దిగితే అర్థమవుద్ది
சாமி சாமி தண்ணி பாஸ்ட் சாமி.
ఇది పరిస్థితి. స్విమ్మింగ్ చేయొచ్చు అనమాట, ఆ రేంజ్ లో వాటర్ వచ్చేస్తుంది ఇక్కడ. మరి కష్టంగా ఉంది పరిస్థితులు కూడా.
சாமி இங்கே வரவா?
అరుణాచలంలో భారీ వర్షాలు అన్నమాట సెలయేరుని తలపిస్తూ ఉన్నాయి. దాదాపుగా నా మోకాలు పైకి అయితే వాటర్ వచ్చేసింది. వెనకాల మీరు ఫ్లోటింగ్ చూడొచ్చు ఎలా ఉందో. అరుణాచలం మొత్తం కూడా మునిగిపోయిందన్నమాట. దాదాపుగా 2 రోజుల నుంచి ఎడతెరిపి లేని వర్షాల వల్ల అరుణాచలం మొత్తం ఇదే పరిస్థితి ఉంది. సో దయచేసి పిల్లలతో వచ్చేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. నేను ఆల్రెడీ మోకాళ్ళ నీళ్ళలో ఉండి మీకు ఈ వీడియో చూపిస్తున్నాను అన్నమాట. అన్ని ఇళ్లలోకి నీళ్ళైతే వెళ్ళిపోయినాయి, చూడొచ్చు మీరు. కొన్ని కార్లు అయితే మునిగిపోయినాయి అన్నమాట వేస్ట్గా. సో అరుణాచలంకి వచ్చేవాళ్ళు కొంచెం ఆలోచించుకొని రండి. అరుణాచల శివ. ఏ ఆగా ఆడ.
இருந்தாலும்.
அந்த அளவுக்கு முன்னாடி இருந்த அளவுக்கு இப்போ கொஞ்சம் தண்ணி.
దాంట్లో వాళ్ళ పైన.
வா.